Hi viewers, mana ooru mana alayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం దర్శించుకోబోయే ఆలయం ఎంతో విశిష్టమైనది. కృష్ణశిలతో తయారు చేసినటువంటి స్వామివారిని మేము మీకు చూపించబోతున్నాం. రండి.
జై గణేష. ఈరోజు mana ooru mana alayam ఛానల్లో చూడబోతున్నాం విశాఖపట్నం హెచ్బి కాలనీ Simhadripuramలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిష్ఠించబడిన శ్రీ ఉచ్ఛిష్ట గణపతి ఆలయం తాలూకు విశేషాలు ఈరోజు మీతో పంచుకోబోతున్నాం.
టెన్ ఇయర్స్ బ్యాక్ రోడ్డుపోటు ఉంది అని ఒక చిన్న విగ్రహాన్ని రెండు వేల పద్నాలుగులో ప్రతిష్ఠ చేశారు. తరువాత రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు డొనేషన్స్ కలెక్ట్ చేసి ఈ గుడిని డెవలప్ చేశారు. ఆలయం ప్రవేశద్వారం వద్ద ఉండే ఎత్తైన కట్టడం ఈ గోపురం. గోపురం విశ్వంలోని దైవశక్తిని ఆకర్షించి ఆలయానికి అందిస్తుందని, గోపురం ద్వారా దేవాలయంలో దివ్యశక్తులు నిక్షిప్తమవుతాయని, దూరం నుండి కనిపించే గోపురాన్ని దర్శించుకుంటే పాపాలు నశిస్తాయని నమ్మకం. పురాతన కాలంలో ప్రయాణికులకు దారి చూపించేందుకు ఈ ఎత్తైన గోపురాలు ఉపయోగపడేవి. ఈ ఆలయాన్ని దర్శించుకునే సమయం ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు, అలాగే సాయంత్రం ఐదున్నర నుండి ఎనిమిది గంటల వరకు. ప్రతి బుధవారం ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అయోధ్యలో రాములు వారిని ఏ శిలతో తయారు చేశారో అదే శిలతో ఈ స్వామివారిని కూడా తయారు చేశారు. అదే కృష్ణశిల. ఈ కృష్ణశిల చాలా అరుదుగా కనిపిస్తుంది. అందుకే ఇది అంత విశిష్టమైనది. ఉచ్ఛిష్ట గణపతిని దర్శించుకొని ఆయన నామస్మరణం చేయటం వలన భౌతిక, భావోద్విక మరియు ఆధ్యాత్మిక కోరికలు నెరవేరుతాయి. జ్ఞానం పెరగటం, భక్తి సాధనలో పురోగతి సాధించటం మరియు తాంత్రిక సాధనల ద్వారా దైవీక కృప పొందటం వంటి ప్రయోజనాలు జరుగుతుంటాయి. ఆలయంలో పైభాగాన కలశంలో గణపయ్య తండ్రిగారైనటువంటి ఆ పరమశివుని రూపాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. పైనుండి తన కుమారుణ్ణి ప్రతిక్షణం వీక్షిస్తున్నట్లు చిత్రీకరించారు.
కోర్టు సమస్యలు, ఆస్తుల సమస్యలు ఉన్నవారు ఎవరైనా ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల సమస్యలు తీరుతున్నాయి అని గట్టిగా నమ్మకం. అలాగే ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు ఉన్నవారు ఈ స్వామివారి ముందు వాళ్ళ కోరికలను ఉంచి ముడుపు కడుతుంటారు. ప్రతీ నెల సంకష్టహర చతుర్దశ రోజు సాయంత్రం స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే సంకష్టహర గణపతి హోమం కూడా విశేషంగా చేయటం జరుగుతుంది. అదే రోజు సంకష్టహర చతుర్దశన ఆరు వందల మందికి భోజన సేవా కార్యక్రమం కూడా జరుపుతుంటారు. ఇక్కడి ప్రధాన అర్చకులు అయినటువంటి గణేష్ శర్మ గారి మాటల్లో ఈ ఆలయం కోసం మరిన్ని విశేషాలు మరింత క్లుప్తంగా తెలుసుకుందాం.
ఓం గం గణపతే నమః. ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్వామివారు ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు. మన విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోనే ఓం గం గణపతే నమః. ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్వామివారు ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు. మన విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోనే ముప్పై ఆరు అడుగుల గర్భాలయంలో కొలువైనటువంటి ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు. మనం విద్యా గణపతి స్వామివారిని చూసుంటాము, అలాగే విజయ గణపతి దేవాలయం చూసుంటాం, లక్ష్మీ గణపతి దేవాలయం చూసుంటాం, అలాగే శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయం చూసుంటాం. కే కానీ కేవలం తమిళనాడులో మాత్రమే పూజింపబడే ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు చాలా తాంత్రికమైనటువంటి స్వామివారు మన ఇక్కడ విశాఖపట్నంలో హెచ్పి కాలనీ దగ్గర Simhadripuram లో కొలువై ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి స్వామివారిని మహా ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి మహాబలిపురం నుండి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అలాగే ఈ స్వామివారిని తయారు చేసినటువంటి శిల కూడా కృష్ణశిల. అయోధ్యలో రాముని విగ్రహాన్ని ఏ శిలతో అయితే తయారు చేశారో ఆ కృష్ణశిలతో ఈ రాముని విగ్రహ ఈ వినాయక స్వామివారి విగ్రహాన్ని తయారు చేశారు. మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా, అలాగే ఎటువంటి కోర్టు తగాదాలున్నా, అలాగే మనకి సంతానం లేని వారికి సంతానం కోసమైనా మనకి స్వామివారికి చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకొని స్వామివారికి ముడుపు కడితే అనుకున్నది జరుగుతూ ఉంటుందని ప్రతి బుధవారం కూడా అధిక సంఖ్యలో వచ్చి భక్తులు ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. అలాగే ప్రతి సంకష్టహర చతుర్దశి రోజు ప్రతి బుధవారం కూడా ఈ స్వామివారికి ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి విశేషమైనటువంటి నక్షత్ర హారతి కూడా స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ప్రతి సంకష్టహర చతుర్దశి రోజు కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది ఒక ఏడు వందల మందికి. అలాగే సాయంత్రం అల్పాహార సేవా కార్యక్రమం కూడా ఇక్కడే ఉంటుంది. అలాగే ప్రతి సంకష్టహర చతుర్దశి రోజు సాయంత్రం లక్ష్మీ గణపతి హోమం, సంకష్టహర గణపతి హోమం కూడా చేయడం జరుగుతుంది.
హ్రీం హ్రీం క్లీం క్లీం గం గణపతి వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతి నమః. ఓం హ్రీం హ్రీం క్లీం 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 గణపతి వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
అలాగే ఈ స్వామివారికి ఈ స్వామివారు చాలా తాంత్రికమైనటువంటి స్వరూపం కాబట్టి విశేష తిథులు, అలాగే ప్రతి బుధవారం, అలాగే వినాయక చవితి నవరాత్రులైనా, అలాగే దుర్గా నవరాత్రులైనా, దసరా నవరాత్రుల్లో, అలాగే మనకి వైకుంఠ ఏకాదశి, అలాగా ప్రతి తిథులు వస్తూ ఉంటాయి. ఉగాది రోజునైనా ప్రతి తిథుల్లో ప్రతి నక్షత్రాల్లో కూడాను స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. నిత్య పూజా విధానాలు కూడా చాలా చక్కగా అవుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి విశేషమైనటువంటి హారతులు, అలాగే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి గరికతో ప్రతిరోజు కూడా అర్చన జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారి దగ్గర ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు చాలా తాంత్రిక స్వరూపమైనటువంటి వారు కాబట్టి, చాలా శక్తివంతమైనటువంటి శక్తివంతమైన వారు కాబట్టి మనకి ఎటువంటి కోరికలున్నా ఆ కోరికలు నెరవేరడానికి, అలాగే మనకి ఎటువంటి పనులున్నా పలకుండా ఉండడానికి అని చెప్పి నిత్యం కూడా ఇక్కడ భక్తులు ముడుపులు కడుతూ ఉంటారనమాట. మనం ఏదైనా మనస్ఫూర్తిగా మొక్కుకొని స్వామివారి దగ్గర ఇక్కడ ముడుపు కడితే మనకు అనుకున్నది నెరవేరుతుందని ప్రతి ఒక్కరు కూడా చాలా భక్తితో నమ్ముతూ ఉంటారు. అందుకోసం అని చెప్పి ఇక్కడ ప్రతిరోజు ప్రతి బుధవారం కూడా స్వామివారికి ముడుపులు కడుతూ ఉంటారు. జై శ్రీరామ్.
విన్నారు కదా ఈ ఆలయం తాలూకు గొప్పతనం. అలాగే మీకు కూడా ఏ ఆరోగ్య సమస్యలున్నా, కోర్టు తగాదాలున్నా ఈ స్వామివారిని దర్శించుకొని ముడుపు కడితే మీ యొక్క సమస్యలు తొల తొందరగా తొలగిపోతాయి.
ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.